హాయ్ హలో, నేను మీ రత్నాన్ని మాట్లాడుతున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, నా వీడియో నచ్చినటువంటి కామెంట్లు పెట్టండి. మరి మీ కొత్త వీడియోలతోటి నేను మీ ముందుకు వస్తాను. మీరందరూ నాకు హెల్ప్ చేస్తున్నారు, చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎప్పటికి నేను ఎప్పటికి మర్చిపోను. ఇంకా మీరు హెల్ప్ చేస్తారని నేను చాలా అంటే చాలా స ఎదురు చూస్తున్నాను అనమాట, నాకు హెల్ప్ చేయాలని. పాల ప్యాకెట్ అయితే తెచ్చిండు. మనకైతే అది చాయ్ పత్తి అయితే ఏం తీసుకురాలేదు. అదిగా కదా టంగు మనం మోగింది, అందుకని ఎలా అన్నాను అనమాట. ఈరోజు కొత్త వీడియోతో వచ్చాను అనమాట. పాలైతే తీసుకొచ్చిండు, అయితే చాయ్ పత్తి అయితే తీసుకురాలేదు అతను. మా ఆయన పొద్దున్న లేచి సరే ఇంకా మరి ఉన్నదే పెట్టేద్దామని చెప్పేసి నేనైతే గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. పొద్దున్నైతే పొద్దునైతే అంతవరకు అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంతవరకు గ్యాస్ వరకు క్లీన్ చేసుకున్నాను బట్టతో అయితే, తడి బట్టతోటి. ప్రతిరోజు అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదనమాట. మామూలుగా అయినా కానీ ప్రతిరోజు అయితే కడిగేసుకుంటాను ఏదో కాలంగా. ఇక్కడ నుంచి డబ్బాల కాడ నుంచి వాటర్ పోసి కడిగేసుకుంటా, గ్యాస్ని కడిగేసుకుంటా, సోప్ వేసి శుభ్రంగా. చాయ్ పత్తి కానీ ఎక్కువ లేదు, అదే ఆయనకి చెప్పాను అనమాట. చాయ్ పత్తి ఎక్కువ లేదు, కొంచెమే ఉంది, తీసుకురాకూడదని. ఆ రెండు చెంచాలు ఉన్నది, రెండు చెంచాలు దాంట్లో వేసేసాను అనమాట. చాయ్ పెట్టుకుని తాగుదామని. పొద్దు పొద్దునే ఇంకా పిల్లలు కానీ లేరు, వాళ్ళ మామయ్య ఇంటికి వెళ్ళిపోయారు, లేరనమాట. ఇంకా మేమిద్దరమే కదని నేనైతే చాయ్ అయితే ఇద్దరమే కావాలని పెట్టేశాను అనమాట. ఇంకా అట్లనే ఇంకా ఆయన పొద్దున్నే పనికి వెళ్తాడు కదా, రోజు తొమ్మిది గంటలకు వెళ్ళేవాడు. తొమ్మిది గంటలకి ఈరోజు ఏడున్నరకి ఎనిమిది గంటలకి వెళ్ళిపోవాలని. ఇంకా ప్రతిరోజు ఇదే అవుతుంది మే నాకు ఇంక నుంచి నేను ఏడు ఎనిమిది గంటలకి వెళ్ళిపోతాను, తొందరగా అన్నం కూర చేయమన్నాడు. అందుకని చెప్పేసి అక్కడ నుంచి షాప్ కాడ నుంచి కోడిగుడ్లు కానీ తీసుకొచ్చాడు అనమాట. అది నైట్ తెచ్చిపెట్టాడు కోడిగుడ్లు, పొద్దున్నే చేయమని. అందుకని ఇంకా అట్లనే అది కోడిగుడ్లు కానీ ఉడకబెడదామని డేక్షాలు పెట్టేసి ఈరోజు ఈరోజు కోడిగుడ్లు కూర చేయమన్నాడు. అందుకని దాన్ని చేస్తున్నాను అనమాట. చేసేస చేసేద్దామనని. ఓ పక్క అయితే చాయ్ అయితే మరుగుతున్నాయి. బయట అయితే ఊడవటానికి అక్కడ సీపురు అయితే అక్కడ పెట్టాను అనమాట. బయట గల్లీగానే ఊడవలేదు, ఈరోజు టైమే లేదనమాట. పొద్దున్న వంట దగ్గరికే వచ్చేసాను. పక్క అక్కడ బె బెడ్షీట్లు అన్నీ అయితే తీసేసే తీసేసాము. ఇంకా గ్యాస్ వెలిగించుకొని కోడిగుడ్డు ఒక పొయ్యిని పెట్టేసుకొని నవ్వుకుంటా ఆయన ఏదో మాట్లాడుతుండు, జోకేస్తున్నాడు. సరేలే నేను చేస్తానంటే నిజమే, నువ్వు మంచిగా చేస్తావా లేదన్నట్టు ఎగతాళి చేస్తుండు. చేస్తా చూడు అని నేను అంటున్నాను అనమాట. ఈ పక్కైతే చాయ్ అయితే అవుతుంది. మే ఏమంటున్నానంటే నువ్వైతే ఎగతాళి చేయొద్దు, నేను కూర చేస్తే అని నేను అంటున్నాను. నువ్వు చూస్తుండు, అదిగో చూడు ఫ్రెండ్స్, మీరందరూ చూడండి ఎలా అంటున్నాడు అని చెప్తున్నాను అనమాట. నేను అక్కడ నన్ను ఎగతాళి చేస్తున్నాను. ఇక్కడైతే చాయ్ అయితే మరుగుతుంది. మనకైతే ఇంక ఇలా చాయ్ పెట్టుకొని పొద్దు పొద్దున్న తాగాలని ఎవరికైనా ఎందుకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. మన చాయ్ మనం ఎవరైనా పొద్దున్న లేయంగానే బ్రష్ చేసుకున్న తర్వాత చాయ్ ఒకటే తాగుతాం కాబట్టి మనం చాయ్ అయితే మనకి తాగాలి. మాకు ఫస్ట్ చాయ్ అయితే తాగిన తర్వాత ఏ పనైనా మొదలు పెట్టేది. కానీ ఈరోజు ఆయన జల్దీ తొందరగా పనికి వెళ్ళాలనుకున్నాడు కాబట్టి అందుకని ఈ పక్క కోడిగుడ్లు ఉడుకుతున్న ఈ పక్క అయితే ఛాయ్ అయితే పెట్టాను. ఆ ఛాయ్ అయితే మరుగుతున్నది. బయట అయితే ఊడవాలి. బయట ఊడవటానికి మళ్ళీ నాకు టైం లేదు, ముందు నీకు అన్నం కూర నాకు టైం అవుతుందని చెప్తున్నాడు. సరేనని చెప్పేసి నేనైతే ఇక్కడైతే ఛాయ్ తాగుదురా మరి మరి గ్లాసులలో పోస్తున్నా అంటే ఆయన కొంచెం చక్కెర, మేమిద్దరము ఎక్కువ చక్కెర వేసుకుని తక్కువ వేసుకుంటాము. చక్కెర అయితే చక్కెర అయితే తక్కువ వేసుకుంటాము. ఆ మనిషి కొంచెం పోసుకున్నా, నేను కొంచెం పోసుకున్నాను. కొద్దిగా ఇద్దరు చెరు కొద్దిగా వాటర్ ముందు ఎవరైనా కానీ పరగడుపునైతే ఛాయ్ అయితే తాగం కదా ఫ్రెండ్స్, కొంచెం వాటర్ తాగినాకే మనం ఛాయ్ తాగుతాము కొంచెం. అందుకని ముందే మనం బ్రష్ చేసుకుంటాం అనమాట. బ్రష్ చేసుకుని ఛాయ్ తాగుతాం. ఇంకా నేను ఛాయ్ పెట్టించి పక్కన పెట్టినా కానీ అది ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు. ఇంకా నేను గుర్తు చేస్తే ఛాయ్ తాగంటే అప్పుడు తీసుకొని తాగుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఆయన ఫోన్ పొద్దున్న పట్టుకుంటే ఛాయే ఛాయ్ తాగుతూ ఉన్నాడు. ఇంకా తర్వాత ఇంక ఇద్దరు నవ్వుకుంటా ఛాయ్ తాగుతున్నాం. ఏదో మాట్లాడుతున్నాడు, జోకేస్తున్నాడు, నేను నవ్వుతూ ఉన్నాను. నువ్వు తాగు ఫస్ట్, తర్వాత నన్ను నా మీద జోకేద్దు కానీ నేను అన్నాను. ఈ సైడ్ ఎందుకో మరి నే ఎందుకో కొంచెం ఉబ్బినట్టు అనిపించింది నాకు ముఖానికి, అందుకని చెప్పేసి నేను అడుగుతున్నా ఇట్లా అంత ఉబ్బిందా అని అడుగుతున్నా. అడుగుతుంటే ఏడు ఉబ్బింది, అవును కొంచెము ఉబ్బింది అని అని ఆయన అంటున్నాడు. అని ఇక్కడ అంటే చూస్తున్నాడు అనమాట. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్ అలా చూస్తున్నాడు అని చెయ్యి పెట్టి అంటే మళ్ళీ కొంతమంది కా ఇలా ఏమని అనుకుంటారు కదా, అట్లా ఏమనుకోద్దు, నా భర్త కాబట్టి అలా అంటే చూశాడు అనమాట. అది మళ్ళీ నేను దగ్గరికి వచ్చి ఫోన్లో మళ్ళీ చూసుకుంటున్నాను వాపు ఉందా లేదానని. పొద్దున్న లేయంగానే కదా ఆరున్నరకు అనమాట. అందుకని చెప్పేసి మాట్లాడుకుంటే చాయ్ తాగుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా బయట చాలా పని ఉంది ఎక్కువ చాలా అంటే ఇంకా బట్టలు మడత పెట్టడం అయిపోయింది కానీ పక్క బట్టలు చాయ్ అయితే తాగిన తర్వాత మనము ఇంకా ఇంట్లో వంట పని ఇంకా ఉంటుంది కదా, మళ్ళీ అన్నం చేయాలి, మనకి అన్ని దానికి రెడీ చేసుకోవాలన్నమాట. అయితే ఆయన ఏమంటుండు, ఏదో ఏదో అన్నాడు, ఏంది మే నువ్వు ఫోన్కి అడ్డం అడ్డం నిలబడ్డావు నువ్వు అని మళ్ళీ అంటుండే. ఈ చాయ్ చాలా సూపర్గా ఉన్నాయి, ఏంటంటే ఎప్పుడు ఇట్లా పెట్టలేదు మే, ఈసారి ఎక్కువసేపు మరిగినాయి కాబట్టి బాగున్నాయి అని అని అంటున్నాడు. అంటే ఎక్కువసేపు చాలాసేపు చాయ్ పత్తి వేసి కొంచెం మరగబెట్టాను అనమాట, అందుకని బాగుందని. ఇంకా మేము కుక్కర్ తీసుకున్న రెడీ చేసుకుంటానికి కుక్కర్లో అయితే రైస్ పెడదామని, ఎందుకంటే కుక్కర్లోకి అయితే కొంచెం మెత్తగా ఉంటుంది బాగుంటుంది అన్నం అనేది. ఎక్కువ శాతము ఆ కుక్కర్లోనే అన్నం చేస్తాను అనమాట. అందుకే అది కడిగేసి రాత్రి చేసిన కాబట్టి అందుకని ఒకటే కుక్కర్ అయింది. అందుకని మళ్ళీ దాన్ని తోమేసి మళ్ళీ దాంట్లో నేను మళ్ళీ చెయ్యాలి అనమాట. అందుకని ఇంకా అదే రెండు పూట్ల అదే అవుతుంది, అదే కుక్కర్లోనే వండాల్సి వస్తుంది. ఇక్కడైతే అన్నం అయితే మిగిలిపోయింది, అది కుక్కకి వేయాలని ప్లేట్లు అయితే పెట్టాను గిన్నెలో. మరి ఎందుకు వేస్ట్ పడేయాలి అన్నం, మనం కుక్కకి వేస్తే సరిపోతుంది కదా, అందుకని కుక్కకి వేయటానికి అక్కడ పెట్టాను అన్నము.
బియ్యం అయితే ఒకటిన్నర గ్లాస్ వేస్తాం, మాకు ఇద్దరికే కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వేస్తే మస్తు అయిపోతుందిలే ఫ్రెండ్స్. మీ ఇద్దరం ఎక్కువ తినేది కాదు. నేను పొద్దున్న మళ్ళీ ఈ మధ్య రెండు రోజుల నుంచి ఆయన పనికి వెళ్తుండ కాబట్టి ఇంక నేనేం చేయాలి, అన్నం ఎక్కువ తిన్న ఒక పూట తిన్నానంటే అమ్మల ఇంటికి వెళ్తే మళ్ళీ అక్కడ తినాల్సి వస్తుంది, అన్నం మిగిలిపోతుంది. అందుకని చెప్పేసి తక్కువ వేస్తాను బియ్యము. అంటే ఒక గ్లాసు సగం వేసాను అనమాట. ఒక గ్లాస్ సగం వేసి అది కడిగేసి నేనైతే శుభ్రంగా కడిగేసి మళ్ళీ దానికి అది బియ్యం పెట్టేద్దామని అని దాన్ని రెడీ అయితే నేను చేసుకుంటున్నాను. ఒకటిన్నర గ్లాసు తొందరగా అయిపోతుంది, రెండు విజిల్లు అయితే అయిపోతుంది. దాన్ని అక్కడ పెట్టేస్తాను అనమాట. ఆ రెండు ఆ రెండు విజిల్లు వచ్చిన తర్వాత దాని ఆవిరి ఆవిరి అంతా వెళ్ళిపోతుంది, ఆవిరేం తీయను, ఇంకా అది అట్లనే అయిపోతుంది మెత్తగా మంచిగా. అంటే మెత్తగా అంటే మెత్తగా బాగా పొళ్ళు పొల్లుగా మంచిగా అవుతుంది అన్నం అయితే. అందుకని ఎక్కువ శాతం కుక్కర్లో అన్నం అంటేనే ఇష్టపడతాడు ఈయన, మా ఆయన. అందుకని కుక్కర్లోనే పెడతా. దాంట్లో వండినానంటే కొంచెం ఏంటంటే కొంచెము గట్టిగా అనిపిస్తుంది, అంటే కొంచెం ఆరిపోయినాక కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అట్లని చెప్పేసి ఫ్రెండ్స్ నేనైతే చేస్తున్నాను. ఆడ అదేదో చెప్తున్నా ఫ్రెండ్స్, నేనేం చెప్తున్నానంటే ఆడ కోడిగుడ్లు కానీ ఉడుకుతున్నాయి, ఇది ఏంటంటే ఇది అన్నం ఒక పొయ్యిని పెట్టేసుకుంటాను అని చెప్పి చెప్తున్నాను అనమాట. తొందరగా పని చేసుకుందాము అన్నట్టుగా నీకు చెప్తున్నాను. ఎసురు కానీ పోస్తున్నాను అనమాట. అదే గ్లాస్కి రెండు గ్లాసులు పోసాను, మళ్ళీ ఆపేసాను కాబట్టి ఆ పాప మళ్ళీ గ్లా పోసాను అనమాట. అంటే అది ఒకటి పోసాను అనమాట, సరిపోయింది దానికి ఎసురు అయితే. దాన్ని ఇంకా పెట్టేసాను కుక్కర్లో మూత పెట్టేసి పెట్టేద్దామని అనుకుంటున్నాను. తొందర తొందరగా పని చేసుకొని అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అన్నట్టుగా నేను జల్దీ జల్దీ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. చేసేసి అది ఏం లేదు, మళ్ళీ నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవాలంటే నాకు కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. మళ్ళీ నేను ఎదురు పెట్టుకొని దాన్ని వీడియో చేసేసుకుందామని చెప్పేసి టమాటాలని కడిగేసుకొని దాంట్లో పెట్టేసుకొని కోసేసుకుంటున్నాను అనమాట కూరలోకి. అది కోడిగుడ్లు ఉడుకుతున్నాయి కాబట్టి కోడిగుడ్లు దాన్ని ఇంకా మనం అవన్నీ పొక్కు తీసుకోవాలి, కొంచెము అన్నీ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల ఇవన్నీ అయితే టమాటాలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ కోసేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ అయితే కోసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కూర అంతా అయిపోయింది. ఆయనకి టైం అయిపోతుందని కొదమంగా నేను తీయలేకపోయినాను. ఈ కూర అయితే అయిపోయింది. ఈయనకి టిఫిన్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్ నేనైతే. అది కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయినది. అదే ఎగతాళి చేస్తుండే, ఎందుకంటే కొన్ని కోడిగుడ్లు ఏంటంటే అవి ఉడకనో లేకపోతే ఏమైందో ఏమో నాకైతే తెలియట్లేదు. మొత్తం పై పైదంతా అంటే ఆ పొక్కుతో కానీ మొత్తము ఆ పైనుండ అంతగాని లేసి వచ్చింది, వైట్గా అంతా లేసి వచ్చింది అనమాట. అంత బొక్కలు బొక్కలుగా వచ్చేసినాయి. అందుకని ఆ కోడిగుడ్డు నేను చూపించలేకపోయినాను, మంచిగా నీట్గా లేవని చెప్పేసి. కొంచెం పులుసులాగా పెడితేనే ఆయనకి ఇష్టం, ఆయనకి అన్నం లేక అంటే జారినట్టుగా మన గొంతులోకి వెళ్ళిపోతుంది. గట్టిగా చేస్తే ఎక్కువ తిండు ఫ్రెండ్స్ అయినా. మళ్ళీ నాకు మా పిల్లలకి అందరికీ కొంచెం గట్టిగా చేసుకుంటే అయితే గుత్తగా చేసుకుంటే బాగుంటుంది అట్లని. ఆయన ఏమంటుండు, ఏంది అట్ట చేసావు కోడిగుడ్లు అని అని అడుగుతున్నాడు. అది కాకుండా ఒకటి పెట్టావా రెండు పెట్టావా అంటే నేను నాలుగు పెట్టాను, పులుసు పోసాను. ఎందుకంటే అక్కడ మా నాన్నగారు ఉండు కదా, మా నాన్నగారిని వేసి తినుమని చెప్పాను అనమాట.
అదే అడుగుతున్నాడు అనమాట. ఆ కూర అంటే ఎగతాళి చేసి అంతకుముందు నవ్వుకున్నాము చాంతోడి. ఇంకా అంత అన్నం పెట్టి బాక్స్ పెట్టేస్తాను. అదైతే వేడి వేడిగా ఉంది కూర అయితే. దానికి పెట్టేస్తే ఎక్కడ ప్లాస్టిక్ ఇది కాబట్టి మళ్ళీ ఏంటంటే అది అంటే కరిగిపోతుందేమని భయం వేసింది. కొంచెం అయితే ప్యాన్ వేసాము. ప్యాన్ వేసి ఇంకా అంత ఆరబెట్టాను. ప్లేట్లు రెండు పెట్టాను అనమాట బ్యాగులోనే. ఆయనకి అన్నం లంచ్ తీసుకెళ్తాడు కదా, అన్నం అయితే పాపం ఇక్కడ తినలేదు, నేను పని దగ్గర తింటాను అన్నాడు. రెండు పూటలకు అన్నం పెట్టేసాను ఫ్రెండ్స్. నేనైతే రెండు పూటలు పెట్టేసాను. రెండు పూటలు పెట్టేసి రెండు పల్లెలుగా పెట్టేశాను. ఎందుకంటే అక్కడ మా నాన్నగారు ఉండరు కదా, అందుకని చెప్పేసి. మళ్ళీ నువ్వెందుకు నువ్వు ఏ నుంచి అన్నం తినకుండా మళ్ళీ అక్కడే తింటావు, ఇక్కడే తినొచ్చు కదా నేనంటే, లేదు లేదు నేను అక్కడే తింటాను అని అన్నాడు. సరేలే అందుకే నేను కొంచెం ఎక్స్ట్రానే పెట్టాను. దాని గురించి అడుగుతుండు. అంటే నేను లే పొద్దున్నే లేయొచ్చు కదా టైం అయిపోతుందని నన్ను అడుగుతుండు. అంటే నువ్వు ఒక్కదాన్ని లేని, నేను ఒక్కదాన్ని లేచి ఏం చేశాను, నువ్వు లేస్తే నాకు కొంచెం వెళ్ళిపోతుంది అంటే నేను లేనని ఇద్దరం అరుచుకుంటున్నాం అనమాట అక్కడ. నువ్వైతే ఈ సంచి తీసుకొని వెళ్ళంటే నాకు సంచిలో పెట్టావా అని అన్నాడు. ఎప్పుడు పని మీద ఆ సంచి తీసుకెళ్తాడనమాట. అంటే ఆ బ్యాగ్ ఏం లేదనమాట, ప్లేట్లు అయినా పట్టాలి కదా అని చెప్పేసి అదైతే మొన్న మార్కెట్లో కొనుక్కొచ్చిండు, అందుకని తీ అదైతే తీసుకున్నాడు. ఇది వచ్చి మళ్ళీ రెండు వందలు ఏమైనా ఖర్చు కొంచుకొని ఇచ్చాడు. లాస్ట్ నా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసి అంత దూరంలో ఆయన వెళ్ళిపోయాడు, పనికైతే వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. ఈ బయట అయితే నేను ఊడవలే, పొద్దులేసి ఇంట్లో పని ఒకటే సరిపోయింది, బయట ఊడవలేదు ఫ్రెండ్స్ నేను. అందుకని ఈరోజు కొంచెము ఏడైంది టైం, ఇంకా మళ్ళీ ఏడున్నర అయింది. బయటకు వచ్చి ఇంకా అప్పుడు ఇదంతా ఊడ్చేసి, అప్పటికి రాత్రి కొంచెం వర్షం పడినట్టుకున్నది, అంతా ఊడ్చేసి ఇంకా మళ్ళీ నీళ్ళన్నీ మనం అంతా నీళ్ళు చల్లేసుకొని కడిగేసుకొని ముగ్గు పెట్టుకుందామని నేనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఆడ ఈడైతే ఏదేదో అంటున్నాడు, వాడి వాడు వాడి గురించి కానీ మేము మాట్లాడుకుంటా ఉన్నాం. చాయ్ తాగినవారంటే ఆ తాగిన అత్తమ్మ అంటుండు. వాడు నీళ్ళు తంటే ఎంత జల్సాగా ఆడుతాడో, ఒట్టి నీళ్ళతోనే ఆడుతున్నాడు. మేము ఎక్కడ కడితే అక్కడికి వచ్చి కూర్చుంటున్నాడు, అక్కడ తొక్కేసి ఏదేదో చేస్తున్నాడు వాడు, మా తమ్ముడు కొడుకు అనమాట. ఇంకా బయట అంతా అయితే నీళ్ళు పోసి కడిగేసినాను. ముగ్గు అయితే ముగ్గు అయితే వేసినాను, అయిపోయింది.
చాయ్ అయిపోతుంది.
ఇంకా పసుపు వేసినాను, కుంకుమ పెట్టాను అనమాట. అంతవరకు అయితే పూర్తి చేసేసాను. ఇంట్లో మనకి ఇంకా అంటులు అవి కడిగేది ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకా ఉంటా ఫ్రెండ్స్, మరి ఒక కొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్.
ముగ్గు అయితే పూర్తయింది. అంట్లు ఇల్లు ఊడ్చేస్తాను.